మీరు నెలవారీ పెట్టుబడి పెట్టాలని ప్లాన్ చేస్తుంటే మంచి రాబడి అందించే పాలసీలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఎల్ఐసి మీకోసం ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉంది. ఇది మంచి రాబడిని కూడా అందిస్తుంది. ఇందులో మీరు డిపాజిట్ చేసిన డబ్బు నుండి మంచి రాబడిని పొందుతారు. ఎల్ఐసి కరోడ్పతి లైఫ్ బెనిఫిట్లో మీరు ఒక కోటి రూపాయల వరకు తిరిగి పొందుతారు. ఈ పాలసీని లక్షాధికారులను చేయడానికి రూపొందించబడింది. కోటి రూపాయల పరిహారాన్ని అందిస్తుంది. దీని ప్రత్యేకత ఏంటి అంటే ఈ ప్లాన్లో మీరు డిపాజిట్ చేయాల్సిన మొత్తం చాలా తక్కువ, ప్రయోజనాలు కూడా చాలా ఎక్కువ. ఈ పథకంలో గరిష్టంగా డెబ్బై లక్షల వరకు వడ్డీ పొందొచ్చు. ఈ ప్లాన్కు ఎంత పెట్టుబడి పెట్టాలి అనే దాని గురించి మాట్లాడితే ఈ పాలసీలో డిపాజిట్ చేయాల్సిన మొత్తం మీరు నెలకు సుమారు పదిహేను వేల రూపాయలు, అంటే రోజుకు ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. నెలకు పదిహేను వేలు డిపాజిట్ చేస్తూ పదహారేళ్ల పాటు పెట్టుబడి పెట్టాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఎల్ఐసిలో పదహారేళ్ల పాటు ఇరవై తొమ్మిది లక్షలకు పైగా పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అంటే మీరు కేవలం ముప్పై లక్షల రూపాయలను పెట్టుబడిగా పెట్టి ఆ తర్వాత మీకు కోటి రూపాయలను రాబడిగా పొందుతారు. ఎల్ఐసి ఈ పాలసీ ఇరవై ఐదు సంవత్సరాలు అయితే పదహారేళ్లు మాత్రమే పెట్టుబడి పెట్టాలి. అటువంటి పరిస్థితిలో మిగిలిన తొమ్మిది సంవత్సరాల వాయిదాను ఎల్ఐసి స్వయంగా చెల్లిస్తుంది. అంటే పదహారు సంవత్సరాల పాటు డబ్బు డిపాజిట్ చేసిన తర్వాత మీరు తొమ్మిది సంవత్సరాల పాటు మెచ్యూరిటీ కోసం వేచి ఉండాలి.